నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నందికంది పాఠశాలలో ఘనంగా యోగా దినోత్సవంలో డి అంజయ్య విశ్రాంత మండలం విద్యాధికారి ప్రపంచ యోగా దినోత్సవాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందికంది నందు యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. శక్తివంతమైన బుద్ధి ఉన్నప్పుడే శక్తివంతమైన శరీరం తయారవుతుందని విశ్రాంత మండల విద్యాధికారి డి అంజయ్య తెలిపారు. పాఠశాలలో విద్యార్థులకు యోగ మెడిటేషన్ నేర్పించారు. 5000 సంవత్సరాల క్రితమే భారతదేశం యోగాను ప్రపంచ దేశాలకు పరిచయం చేసిందని ఆయన తెలిపారు. సంగారెడ్డి బ్రహ్మకుమారి సంస్థ సిస్టర్స్ అన్నపూర్ణ, రాధిక విద్యార్థులకు మెడిటేషన్ నేర్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వినయ్ కుమార్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకటేశం, సిఆర్పి ఝాన్సీ, పంచాయతీ కార్యదర్శి రాజు, అంగన్వాడీ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. RTI9 news reporter G Shankar Goud.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా నేను తర్వాత మాట్లాడతాను. ప్రోగ్రామ్ గురించి చెప్తున్నా. ముందు కొంచెం వార్మప్ ఎక్సర్సైజ్ అంటే 1 2 3 సార్ నేర్పిస్తారు, లేకపోతే నేను నేర్పిస్తాను. తర్వాత యోగా అనులోమ్ విలోమ్ చేపిద్దాం. తర్వాత కొన్ని ఆసనాలు.
ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, యోగా చేయడం వల్ల మనుషులకు ప్రశాంతత లభిస్తుంది, మానసిక ఒత్తిడి నుంచి రిలాక్సేషన్ అవుతుంది. అదేవిధంగా విద్యార్థులు ముఖ్యంగా యోగా వలన జ్ఞాపక శక్తి ఎక్కువ పెరుగుతుంది. రోజు మీకు వీలైనంత మటుకు 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ మీకు తెలిసిన యోగా ఆసనాలు చేస్తే మీరు చదివినటువంటి చదువు మీ లోపలనే దాగి ఉండాలంటే కంపల్సరీగా యోగా చేయాలి. జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అదేవిధంగా మనకు నిత్యం పొద్దు నుంచి సాయంత్రం వరకు హుషారుగా ఉండేలా చేస్తుంది, యాక్టివ్నెస్ పెంచుతుంది. అర్థమైందా? అందుగురించే ఈ యోగా దినోత్సవాన్ని ప్రపంచం
తిరుగు.
నేను చూస్తూ.